సమయం మీకు ఆఖరి నాలుగు నిమిషములు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు పుట్టినింటికి రావాలా, తిరగాల, తిరిగి ఐదు అడుగుల మూడించుల దూరాన్ని లాగితే మన ఇంద్రారెడ్డి అన్న గారు లేదా గౌరవ మన శాసనసభ్యులు గారు డెబ్బై వేల రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తారు. మరి సమయం మీకు టూ మినిట్ కే లియే ఆఖరి మూడు నిమిషాలు. ఆ చివరి నేను చెప్పలేను, దానిగా మంచి మహానుభావులు ఉన్నారు. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాల. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు ఆఖరి నిమిషం. నాగర్ కర్నూలు జిల్లాది గట్టి సొమ్ము కాదో నేనైతే చెప్పలేను. ఇంకా వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నారు. సమయం మీకు నలభై సెకండ్లు. సమయం మీకు ముప్పై సెకండ్లు. సమయం మీకు ఇరవై సెకండ్లు. పది సెకండ్లు. పది.
గొర్రె కూడా పుర్రు పెడుతుంది. తక్కువ పోయినాయి, తక్కువ పోయినాయి. ఎండ ఇంకా కొంచెం ముందరకు పోయింది. ఎర్ర దాటలే.
అయిపోయినా?
అంటే అది
అన్ని అయిపోయినాక వస్తానే. మళ్ళీ చెప్తారే, మళ్ళీ చెప్తారు ఇంకా.
లేదు, ఇడుస్తారు, ఇడిచి పై పట్టుకోతారు.
అవే మళ్ళీ చెప్తారు. ఓ ఎద్దులు మళ్ళీ చెప్తారా?
బయటికి పోతాయి.
ఆ కాడు నాకు దాని మీద పెట్టుకో.
ఆ. లేదు, దానికి ఉండాలి.
దానికి దాంట్లో చూద్దాం
అవునుగా. పద్నాలుగు పదమూడు వచ్చినాయా? అనా?
ఒక డ్రాలో ఐదవ జతగా టిసిఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత. వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో మూడు వేల నాలుగు వందల ఎనభై ఐదు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. పదమూడు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి రెండు వందల ముప్పై ఐదు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.